నమస్తే ఫ్రెండ్స్, the Raja Saab movie ఇప్పటివరకు అయితే కలెక్షన్ల సునామీ వస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కలెక్షన్ల పరంగా బీభత్సమైనటువంటి కలెక్షన్లు అయితే నమోదు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో మనమైతే క్లారిటీగా మాట్లాడదాం. డే 1లో ఎంతగానో కలెక్షన్లు వచ్చినాయి, ఏ సంగతి అని చెప్పి మనమైతే మాట్లాడదాం. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. క్లారిటీగా మాట్లాడదాం. అంతేకాకుండా హై పాయింట్స్ ఎవరన్నా ఇచ్చే వాళ్ళు ఉంటే హై పాయింట్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. హై పాయింట్ ఇస్తే కనుక ఈ వీడియో అయితే చాలా అంటే చాలా మందికి అయితే రీచ్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి అనమాట. హై పాయింట్స్ అయితే ఇవ్వండి. ఎవరు కూడా హై పాయింట్స్ అయితే ఎవరు కూడా ఇవ్వట్లే అనమాట. హై పాయింట్స్ అయితే ఇస్తారని చెప్పి నేనైతే కోరుకుంటాను ఫ్రెండ్స్. అయితే ఇప్పటి వరకు కనుక చూసుకుంటే నైజాంలో బిజినెస్ ఎంత జరిగింది, ఏం సంగతి అని చెప్పి మనమైతే మాట్లాడుకుందాం. అంతకన్నా ముందైతే మన ప్రభాస్ గారి మూవీ గురించి అయితే చాలా మంది అయితే కుట్రలు పన్నుతున్నారు అనమాట. మూవీ ఎంతసేపు ఉన్నా సరే కిందికి పోవాలి, అంతేకాకుండా మూవీ ఫ్లాప్ కావాలి అని చెప్పి కొంతమంది టీం అయితే ప్రయత్నిస్తున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మూవీ బాగాలేదు అని చెప్పి బీభత్సంగా రివ్యూవర్స్తో సహా వాళ్ళైతే చెప్తున్నారనమాట. ఎందుకంటే మూవీ లాజిక్స్ గీక్స్ అంటే పక్క పెడితే ఇది ఒక థ్రిల్లర్ మూవీ, అంతేకాకుండా ఒక ఫ్యాంటసిక్ మూవీ. ఇదైతే అర్థం చేసుకుంటే అర్థమవుతుంది, లేకపోతే ఎవరికి కూడా అర్థం కాదనమాట. మన ప్రభాస్ గారి ఫ్యాన్స్కి అయితే బీభత్సంగా నచ్చిందనమాట. ఎక్కడా కూడా డోక పెట్టాల్సినటువంటి అవసరమే లేదు. అంతేకాకుండా కొంతమంది అయితే కావాలని చెప్పి ఈ మూవీ అంతా కూడా బాగాలేదు అని చెప్పి అయితే చెప్తున్నారు అనమాట. అవంతా కూడా పక్కకు పెట్టేద్దాం. అయితే ఇప్పుడైతే నైజాంలో బిజినెస్ చూసుకుంటే కనుక ఇప్పటివరకు అయితే 48 కోట్ల టార్గెట్ అనమాట. ఇప్పటివరకు అయితే 48 కోట్ల టార్గెట్. 48 కోట్ల టార్గెట్ అయితే ఇప్పటి వరకు అయితే ఇక్కడ 21 కోట్లు వసూలు చేసేటువంటి అవకాశం ఉంది డే 1లో. సీడెడ్ గురించి మాట్లాడదాం. నైజాం నవాబు, అంతేకాకుండా నైజాంలో బిగ్గెస్ట్ సూపర్ స్టార్ ఉన్నారంటే మన ప్రభాస్ గారు. సీడెడ్ గురించి మాట్లాడితే కనుక 21 కోట్ల టార్గెట్ అయితే అక్కడైతే ఒక 10 కోట్లు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఆంధ్ర గురించి మాట్లాడితే ఆంధ్రాలో 56 కోట్ల టార్గెట్. ఇక్కడ వచ్చేసరికల్లా ఒక మొత్తం ఓవరాల్గా మన ఆంధ్ర గురించి మాట్లాడితే ఒక 20 కోట్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. తెలంగాణ ఆంధ్ర కనుక మాట్లాడుకుంటే 126 కోట్ల బిజినెస్ చేసింది ప్రీ రిలీజ్ బిజినెస్. అంటే ఇక్కడ ఒక 40 కోట్ల నుంచి 45 కోట్ల మధ్యలో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా కనుక చూసుకుంటే 16 కోట్లు బిజినెస్ పెట్టింది. ఇక్కడ ఒక 4 కోట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఓవర్సీస్ గురించి కనుక మాట్లాడుకుంటే ఇక్కడ 30 కోట్లు అయితే బిజినెస్ చేస్తే అక్కడ 10 కోట్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. హిందీ మార్కెట్లో అయితే బిగ్గెస్ట్ సూపర్ స్టార్, అంతేకాకుండా హిందీలో బిగ్గెస్ట్ ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి ఆ హీరో ఉన్నారంటే అదే మన ప్రభాస్ గారు. అక్కడైతే ఒక 35 కోట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. టోటల్గా వరల్డ్ వైడ్గా కనుక చూసుకుంటే 230 కోట్ల బిజినెస్ చేసిందనమాట. అంటే ఒక డే 1లో అయితే మనమైతే ఎక్స్పెక్ట్ ఒక 70 కోట్ల నుంచి 80 కోట్ల మధ్యలో అయితే ఎక్స్పెక్టేషన్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, ఛానల్ సబ్స్క్రైబ్.